Hello everyone, welcome back to my channel Vijaya vlogs. ఈరోజు వీడియో వచ్చి మనకి ఎంతో ఇష్టమైన సమ్మర్ స్పెషల్ బాదం పాలనైతే నేను ఇంట్లోనే సులభంగా తయారు చేశాను. ఇలా మీరు కూడా తయారు చేయాలనుకుంటే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో దయచేసి ఎక్కడా మాత్రం స్కిప్ చేయొద్దు. ముందుగా నేనైతే ఒక లీటర్ వరకు పాలను తీసుకున్నాను. పంచదార ఒక కప్పు, కస్టర్డ్ పౌడర్ రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. బాదం పప్పు బాదం పప్పు నానబెట్టింది తీసుకున్నాను. ఇరవై నుంచి ఇరవై ఐదు పిక్కల వరకు తీసుకున్నాను. ఇది బాదం పప్పు జీడిపప్పు పౌడర్. మందపాటి గిన్నెని తీసుకొని ఈ లీటర్ పాలును ఆ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత నానబెట్టిన జీడిపప్పు బాదం పప్పును ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ అనేది ఈ పాలలో వేసుకోవాలి. పాలలో వేసుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్ కూడా కొంచెం పాలు వేసి బాగా కలుపుకొని ఆ వేడి వేడి పాలలోని ఆ పౌడర్ను కూడా వేసి మిక్స్ చేయండి. తర్వాత నేను బాదం పప్పు, జీడిపప్పు, యాలకుల పొడి చేసుకున్న పౌడర్ని అయితే అందులో వేసుకున్నాను.
బాదం పౌడర్ని వేసి బాగా కలుపుకొని ఒక కప్పు వరకు పంచదారను కూడా వేసి బాగా కలుపుకోవాలి.
వేసుకున్న
పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా అప్పుడప్పుడు కలుపుతూనే ఉండాలి. కలుపుతున్న మిశ్రమం దగ్గరికి బాగా చిక్కబడినట్టు అయినట్టు అనిపిస్తే మనం.
పాలు చిక్కగా అయిపోతున్నాయి అనిపిస్తే చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పాలును సైడ్కి దించుకోండి. దించుకున్న తర్వాత ఆ పాలను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లోని పెట్టండి ఒక టెన్ మినిట్స్ వరకు. అవి బాగా కూలింగ్ అవుతాయి కాబట్టి ఒక రెండు గ్లాసులు గాజు గ్లాసులు తీసుకొని ఈ బాదం పాలును ఆ గ్లాసుల్లో వేసి సర్వ్ చేయండి. పైన గార్నిష్ కింద బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా మీ దగ్గర ఏ పప్పులు ఉంటే అవి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ బాదం మిల్క్ తాగితే చాలా టేస్టీగా ఉంది. ఎన్నెన్నో జన్మల బంధం అయితే నాకు అనిపించింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.